ddc news కి స్వాగతం. విద్యార్థి సంఘాల పిలుపులోని భాగంగా ఈ రోజు పార్వతీపురంలో ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, పీడీఎస్ఓ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో జూనియర్ కాలేజ్ నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు ర్యాలీ నిర్వహించి నిరసన తెలియజేయడం జరిగింది. అన్ని విద్యా సంస్థలకు విద్యార్థి సంఘాల నాయకులు వెళ్లి న్యాయబద్ధంగా జరుగుతున్న బంద్కు అన్ని విద్యా సంస్థలు సహకరించాలని కోరటంతో ఈ రోజు జిల్లా కేంద్రమైనటువంటి పార్వతీపురంలో బంద్ సంపూర్ణంగా జరిగింది. పీడీఎస్ఓ జిల్లా కన్వీనర్ కె సోమేష్ మాట్లాడుతూ నీట్లో అవకతవకలు జరిగాయని, దాన్ని ప్రధానంగా నీట్ పత్రాలను లీక్ చేసిన విజయేంద్ర గుప్తా ఒప్పుకున్నాడని, ఈ విషయాన్ని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ వెల్లడించినప్పటికీ నీట్ పరీక్షను ఇంకా ఎందుకు రద్దు చేయలేదని పార్లమెంట్లో ఈ అంశంపై చర్చించడానికి కేంద్ర ప్రభుత్వం సుముఖత ఎందుకు చూపించలేదని ప్రశ్నించారు. నీట్ అనేది ఎంతో మంది డాక్టర్లను తయారు చేసే పరీక్ష అని, అలాంటి పరీక్షల్లో నిర్లక్ష్యం వహిస్తే రేపు దేశ ఆరోగ్య వ్యవస్థకే పెను ముప్పుగా పరిణమిస్తుందని, కాబట్టి వెంటనే ఈ నీట్ పరీక్షను రద్దు చేయాలని, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీపై తగిన చర్యలు తీసుకోవాలని, మళ్లీ ఎగ్జామ్ కండక్ట్ చేయాలని, కేంద్రం ఆధీనంలో కాకుండా పూర్వ పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వాలు స్వతంత్రంగా ఎగ్జామ్ కండక్ట్ చేసుకునే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎస్ఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి అఖిల్ మాట్లాడుతూ ఇప్పటి వరకు మన రాష్ట్రంలో విలీనం పేరుతో దాదాపుగా పదివేల పాఠశాలలను మూసేశారని, వాటిని వెంటనే తెరిపించాలని అన్నారు. ఆ పాఠశాలలతో కలిపి మన రాష్ట్రంలోని యాభై వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని, మెగా డిఎస్సి పేరుతో పదహారు వేల పోస్టులు భర్తీ చేసి ఆగిపోవటం కాదని, మిగిలిన పోస్టులను కూడా భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి రవికుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో దాదాపు మూడు లక్షల ప్రభుత్వ రంగ ఉద్యోగాలు, కేంద్రంలోని అరవై లక్షల ప్రభుత్వ రంగ ఉద్యోగాలు, ఒక్క రైల్వేలోనే మూడున్నర లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని, వీటిని భర్తీ చేస్తే ఎంతో మంది చదువుకున్న నిరుద్యోగ యువతకు ఉపాధి లభిస్తుందని, కానీ ఈ ప్రభుత్వాలు ఏవి కూడా ఆ పని చేయటం లేదని చెప్పి మండిపడ్డారు. పైగా పేపర్ లీకేజీలు జరుగుతుంటే వాటిపై కనీసం చర్చించకుండా నేరస్తులకు కొమ్ము కాస్తున్నారని విమర్శించారు. ప్రభుత్వాలు ఇటువంటి నిరంకుశ పద్ధతులను అనుసరిస్తున్నంత కాలం మా విద్యార్థి ఉద్యమాలు ఆగవని, పోరాడుతూనే ఉంటామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఇచ్చేంత వరకు పోరాడతాం, బంద్ ఇచ్చేంత వరకు పోరాడతాం. గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్లో బంద్ ఇవ్వాలి, గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్లో బంద్ ఇవ్వాలి, గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్లో బంద్ ఇవ్వాలి. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. నా పేరు పి రాజు, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడిని. అయితే నేడు దేశవ్యాప్తంగా ఉన్న పెద్ద సమస్య ఏదైనా ఉందంటే ఈ మధ్యకాలంలో స్టూడెంట్స్కి వచ్చిన పెద్ద సమస్య నీట్ పరీక్ష.
ఆ అవకతవకలు జరగడంతో దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘాలన్నీ కూడా ఏఐఎస్ఎఫ్, అదేవిధంగా పీడిఎస్ఓ, ఎస్ఎఫ్ఐ అన్ని విద్యార్థి సంఘాలు కలిపి ఈరోజు బంద్ ఇవ్వడం జరిగింది. ఈ బంద్లో భాగంగానే పార్వతీపురం మన్యం జిల్లాలో మనం ఈరోజు బంద్ చేయడం జరుగుతూ ఉంది. అయితే పార్వతీపురం మన్యం జిల్లాలో మొత్తం కూడా అన్ని స్కూల్స్, కాలేజీలు, ప్రైవేటు, అదేవిధంగా గవర్నమెంట్ అన్ని కూడా బంధిస్తూ ఉన్నారు. అదే సందర్భంలో విజయ కాలేజ్ ఎదురుగా పార్వతీపురం జిల్లా సెంటర్లోని గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్లో ఈరోజు బంద్ ప్రకటించమని చెప్తే సారు బంద్ ప్రకటించలేదు. ఎందుకు అని మాట్లాడితే మేము ప్రతి ఒక్కరు కూడా దేనికి సపోర్ట్ చేయము, అదేవిధంగా ఇలాంటివి అసలు సపోర్ట్ చేయమని అంటున్నారు. అయితే నేడు నీటి నీట్ ఎగ్జామ్ పైన ఇంత వ్యతిరేకత వచ్చే సందర్భంలో కూడా ఆయన ఎందుకు సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి దీనిపైన ప్రతి ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. విద్యార్థి సంఘాలుగా మనం ఏదో గొడవ చేయడానికి వెళ్ళలేదు, సానుకూలంగా అడిగాము. అడిగినప్పుడు కూడా ఈ స్కామ్ పైన ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకంగా ఉన్నప్పుడు కూడా ఇక్కడుండే ప్రిన్సిపల్ మాత్రం సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మనకి న్యాయం చేయడానికి ఏం మాత్రం కూడా ముందుకు అడగడం లేదు. అసలు అతనికి దీనికి ఏం సంబంధం అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది ప్రతి ఒక్కరు కూడా ఖండించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా, అదేవిధంగా మిగతా విద్యార్థి సంఘాలుగా మేము అడుగుతా ఉన్నాం.